శుభవార్త. ఏదైతే ప్రధాని మోడీ గారు ఒక కోటి ఇళ్లకు ఉచిత కరెంటు ఇస్తామని చెప్పారో దానికి సంబంధించి సూర్యఘర్ పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. కోటి ఇళ్లకు ఉచిత విద్యుత్ సూర్యఘర్ను ప్రారంభించిన ప్రధాని మోడీ. అయితే సౌర విద్యుత్ వినియోగాన్ని మరింత విస్తరించి సామాన్య పౌరులపై కరెంటు ఛార్జీల భారం తగ్గించేలా ఈసారి బడ్జెట్లో కీలక ప్రకటన చేసే విషయం అందరికీ తెలిసిందే. దానికి అను అమలు దిశగా కేంద్ర ప్రభుత్వం ముందడుగు వేసింది. కోటి ఇళ్లకు ఉచిత విద్యుత్తును అందించేందుకు వీలుగా పిఎం సూర్యఘర్ ఇక్కడ ముఫ్త్ బిజ్లీ యోజన పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన పథకాన్ని ప్రారంభించిందన్నమాట. ఈ మేరకు ప్రధాని మోడీ గారు స్వయంగా ప్రకటన చేశారు. ఇందుకోసం సంబంధిత వెబ్సైట్ను కూడా దరఖాస్తు చేసుకోవాలని తెలిపారు. అయితే మరింత స్థిరమైన అభివృద్ధి, ప్రజల శ్రేయస్సు కోసం పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన పథకాన్ని ప్రారంభిస్తున్నాం. డెబ్బై ఐదు వేల కోట్ల పెట్టుబడితో తీసుకొస్తున్న ఈ ప్రాజెక్టులో ప్రతి నెల మూడు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తును అందించి కోటి కుటుంబాల వెలుగులు నింపాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. దీని కింద అందించే సబ్సిడీలు నేరుగా ప్రజల బ్యాంకు ఖాతాలో జమ చేస్తాం. రూఫ్ టాప్ సోలార్ వ్యవస్థను ఏర్పాటుకు బ్యాంకుల నుంచి భారీ రాయితీపై రుణాలు పొందొచ్చు. ప్రజలపై ఎలాంటి వ్యయభారం ఉండదని హామీ ఇస్తున్నాం అని ప్రధాని మోడీ అన్నారు. అయితే క్షేత్రస్థాయిలో ఈ పథకానికి ప్రచారం తీసుకొచ్చేందుకు పట్టణ స్థానిక సంస్థలు, పంచాయతీలకు ప్రోత్సాహకాలు అందిస్తున్నట్లు కూడా ప్రధాని మోడీ తెలిపారు. వారి తమ పరిధిలో ఈ రూఫ్ టాప్ సోలార్ వ్యవస్థను ప్రోత్సహించాలని కూడా ప్రకటించారు. ఈ పథకంతో విద్యుత్ బిల్లులు తక్కువ రావడంతో పాటు ఉపాధి కల్పన కూడా జరుగుతుందన్నారు. సౌరశక్తిని, స్థిరమైన అభివృద్ధిని మరింత విస్తృతం చేద్దాం. గృహ వినియోగదారులు, ముఖ్యంగా యువత ఈ సూర్యఘర్ పథకాన్ని బలోపేతం చేయాలని కోరుతున్నాను అని అన్నారు. అయితే దీనికోసం ప్రత్యేకంగా Suryaghar dot gov dot in అనే వెబ్సైట్ ఇచ్చారు ఇచ్చారు ఈ వెబ్సైట్లో అయితే దరఖాస్తు చేసుకోవాలన్నమాట. అయోధ్యలో రాముడి ప్రాణప్రతిష్ఠ అనంతరం ప్రధాని మోడీ పథకాన్ని అయితే ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. సో చూసారు కదా, P M Suryaghar dot gov dot in అనే అఫీషియల్ వెబ్సైట్ అయితే ఉంది. ఈ వెబ్సైట్లో మీరు అయితే అప్లై చేసుకోవాలి. దీనికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ లింక్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి. ఎందుకంటే మూడు వందల యూనిట్ల వరకు కూడా కోటి కుటుంబాలకైతే ఈ పథకాన్ని ఇస్తారన్నమాట ఫ్రీగాన. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.